కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
కోశాధికారి ఒకటి, సహాయ కార్యదర్శి ఒకటి, సహాయ కార్యదర్శి మూడు, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఒకటి, ప్రచార కార్యదర్శి ఒకటి, గౌరవ సలహాదారులు ఇద్దరు, కార్యవర్గ సభ్యులు ఒక పది మంది, గౌరవ అధ్యక్షులు ఇద్దరు, గౌరవ అధ్యక్షులు.
కోశాధికారి సాయి ఇవన్నీ పేరు చదివింది కదా, ఈ పదవులకు మీరు ఎవరైతే నిలుచున్నారో
అందరికంటే ఇప్పుడు ఉన్న ఇంత గతంలో ఉన్నటువంటి ఏ, మీ- ఇది కమిటీ మెంబర్స్లో అంటే అందరికంటే ఉత్సాహంగా పాపం నేను చూసిన రెండు సంవత్సరాల్లో ఇంట్రెస్ట్గా పాల్గొన్నాడు అన్నింటిలో. ఈసారి ప్ర- ప్రెసిడెంట్గా అందరిని ఏకా ఏకాభిప్రాయంతో ఈయనను ఎన్నుకున్నారు. కంగ్రాచులేషన్.
నెక్స్ట్ ఏంటి చెప్పు.
చూడు, లేని వాళ్ళ చూడు, నీకు మంచి హైట్ కావాలి. అది మేము హైట్ లేకుండా చేయలేము.
యాభై డాక్టర్లు వదిలేరు మమ్మల్ని ఇక.
మీదే కదా అంకుల్ అనుభవం, మీదంతా మీ అనుభవాన్ని అంతా రంగరించి మాకు ఇప్పుడు ఇవ్వాలి.
ఫోర్త్ గ్రాడ్యుయేట్ ఒకరు తీసుకోండి. మీ బలం ఉంటే జర మాకు నాలుగేళ్ళు పని చేస్తారు.
వృత్తి కార్యవర్గ సమావేశము సమావేశంలో కార్యవర్గాన్ని రూపొందించుకోవడం జరిగింది. మరి అధ్యక్షులుగా కూరగాయల శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్గా వాసాలమర్రి గోపి, పెంట శ్రీనివాస్, వివి రామకిషన్ రావు, సిహెచ్ శరత్ కుమార్ మరియు జన జనరల్ సెక్రటరీగా బి వంశీమోహన్, అలాగే క్యాషియర్గా జి గౌతమ్, సహాయ కార్యదర్శిగా పూజిత మేడం, సుశీల్, టి సంతోష్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా బి మహేష్, ప్రచార కార్యదర్శిగా ఎస్ దిలీప్, గౌరవ సలహాదారులుగా మరియు బి శ్రీనివాస్ ఏయో గారు, వి సంతోష్ సూపరింటెండెంట్ గారు, కె వెంకటయ్య గారు, కార్యవర్గ సభ్యులుగా D Naresh, S Kumar, J Kishtaiah, G Sivaprasad, అర్చక ఏ రాకేష్, జి సందీప్, ఎన్ రాజు, నరాల రాజు మరియు నారవేణి రాజు, డి మమత, వెంకటలక్ష్మి, భాగ్యమ్మ. ఇటు కార్యవర్గ సభ్యాన్ని నిర్మించుకోవడం జరిగింది. కార్యవర్గ సభ్యులు ఇది ఇది ఒక సంవత్సరం మాత్రమే, డేటు కాలపరిమితి ఒక సంవత్సరం మాత్రమే. ఆరు ఒకటి ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు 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 రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే, ఈ యొక్క ఒక్క సంవత్సరం మాత్రమే ఇది అమల్లోకి వచ్చును. ఆ తదుపరి మరి మనం మన ట్రాన్స్ఫర్ అయినటువంటి జరుగుతుంది. అలాగే సర్వ సర్వసభ సమావేశం ప్రతి నెల ప్రతి నెలకు ఒక సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇట్టి సమావేశానికి మాత్రం ప్రతి ఒక్క ఉద్యోగి మాత్రం రావాల్సిందిగా కోరననేది. ఇప్పుడు రానటువంటి ఉద్యోగి తెలంగాణ ఆర్కెస్ట్రేటివ్ ఆఫీసర్ యూనిట్ దాని కింద ఒకటి యూనిటీ ఆఫ్ స్ట్రెంత్ అని ఉంటుంది. యూనిటీ అంటే యూనిటీ అనేది యూనిటీ ఆఫ్ స్ట్రెంత్ అంటే కార్యవర్గాన్ని మనం బలోపేతం బలోపేతం చేసుకోవడానికి. యూనిటీ అనేది ఒక కార్యవర్గంగా మనం అన్న అందరం ఎన్నుకొని యూనిటీ ఆఫ్ the strength కార్యవర్గాన్ని నిర్మించుకోవడానికి, ఏకదాటిపై పోవడానికి, ఐకమత్యమే బలంగా ఉండటానికి యూనిటీ ఆఫ్ స్ట్రెంత్ అనేది ఒకటి మనం కింద పెట్టుకున్నాం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు మనం మన టెంపుల్ ఇది వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలి. మనం పర్సనల్గా కూడా మనం దీనిలో ఈ వీళ్ళ యూనియన్ ద్వారా మనం మనకి ఏమైనా సమస్యలు ఉంటే వాటికి తీర్చుకోవడానికి కృషి చేయాలి. ముఖ్యంగా మనం దేవాలయం గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఫస్ట్ వీళ్ళకు పరీక్ష ఏంటంటే, ఫస్ట్ వీళ్ళ తీర్మానం చేయవలసింది, కమిటీ ద్వారా తీర్మానం చేసి చేయవలసింది ఏంటంటే, ప్రతి వింగ్లో మ్యాన్ పవర్ అనేది
Thank you Sai, thank you.